అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మున్సిపల్ ఎన్నికల తర్వాత ముచ్చెమటలు పట్టించేలా వేలాది మంది వికలాంగులతో కొడంగల్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన వికలాంగుల ఆవేదన దీక్షను విజయవంతం చేసేందుకు వికారాబాద్ జిల్లా శ్రేణులు సన్నద్ధం కావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన సంఘం జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గీత రాజేష్ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రంలోని వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీలు నెరవేర్చేంత వరకు కొడంగల్ కేంద్రంగా ఆవేదన దీక్షను కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి వికారాబాద్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఆనాడు పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజానికి ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తాం, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం, రాష్ట్రంలో వికలాంగులకు ఆర్టీసీలో వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం, రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తాం, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపు రెండేళ్లు పూర్తిగా వస్తుంది. తన రెండేళ్ల పరిపాలనలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే వికలాంగుల సమాజానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అన్ని హామీలను కూడా నెరవేర్చాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మరి చెంపపెట్టులాగా ఉండే విధంగా కొడంగల్ కేంద్రంగా వికలాంగుల ఆవేదన దీక్ష నిర్వహించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడలు వచ్చినా సరే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఆరు వేల పెన్షన్ కానివ్వండి, ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కానివ్వండి, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కానివ్వండి, రాష్ట్రంలో వికలాంగుల ప్రత్యేక శాఖ ఏర్పాటు కానివ్వండి, రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మరి ఆ యొక్క హక్కులను సాధించుకునేందుకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మరి పెద్ద ఎత్తున కొడంగల్ కేంద్రంగా ఈ యొక్క వికలాంగుల ఆవేదన దీక్ష నిర్వహించబోతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల దినోత్సవాలలో కూడా పాల్గొనలేదు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏడాది అసలు వికలాంగుల దినోత్సవమే నిర్వహించకుండా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అడుగడుగున వికలాంగుల సమాజం మీద వివక్ష ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. ఆనాడు పరిశ్రమల రంగంలో మా వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ ఉంటే ఆ రిజర్వేషన్ ఎత్తేసిండు. ఒక పక్క మహిళలకు రిజర్వేషన్ ఆర్టీసీలో వంద శాతం రాయితీ ఇచ్చి మా వికలాంగుల సమాజానికి ఇవ్వకుండా మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ వికలాంగుల సహాయ పరికరాలు అందిస్తున్నాం, సహాయ పరికరాలు అందిస్తున్నాం, వంద కోట్ల నిధులు ఇచ్చినామని చెప్పేసి మాయమాటలు చెప్పి ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వికారాబాద్ జిల్లా వేదిక నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్రంలో అర్హులైనటువంటి వికలాంగులందరికీ కూడా పరికరాలు అందాల్సిందే. ఖచ్చితంగా పరికరాలు అందించే విధంగా రేపు రాబోయేటటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా మాకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం బడ్జెట్ లో నిధులు కేటాయించి మా సమస్యల పరిష్కారాన్ని కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, రేపు కొడంగల్లో జరిగినటువంటి వికలాంగుల ఆవేదన దీక్షతోని ఈ అస్సాం పార్టీని అంతం వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడమో అస్సాం పార్టీని అంతం చేసుకోవడం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇక వదిలిపెట్టము. రెండేళ్లు నిరీక్షణ, రెండేళ్లు కూడా మా సమస్యలు మా బతుకులు మారుతాయి, మా ఆవేదన తీరుతుంది, మాకు కూడా ప్రభుత్వం నుంచి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి అడుగు అడుగున వివక్ష ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంటే తప్పితే వికలాంగుల సంక్షేమానికి పాటుపడేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. వేలాది మంది మా వికలాంగుల విద్యార్థులు పీజీలు పిహెచ్డీలు చేసి ఈ రాష్ట్రంలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆర్టీసీలో కూడా వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తూ, మా యొక్క డిమాండ్లను పరిష్కరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీరు నిరసిస్తే చెలో కొడంగల్, హలో వికలాంగ చెలో కొడంగల్ అని చెప్పేసి వికలాంగుల ఆవేదన దీక్షను వేలాది మంది వికలాంగులతోని నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడవచ్చినా సరే మా యొక్క హక్కులను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే వికలాంగులకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా సాధించేంత వరకు మేము నిర్విర్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మా జిల్లా అధ్యక్షులు సుధీర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.